ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పై దాడి కేసులో కాంగ్రెస్ నాయకులపై కేసు నమోదు చేసినట్లు చార్మినార్ జోన్ ఐజీ వి సత్యనారాయణ, సంగారెడ్డి జిల్లా ఎస్పీ రూపేష్ తెలిపారు. M L A Gudem Mahipal Reddy camp office వద్ద కాంగ్రెస్ నాయకుల మధ్య బాహాబాహి సంఘటనలు చోటు చేసుకున్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పై దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో మొత్తం నలభై రెండు మందిపై కేసు నమోదు చేసినట్లు ఐజీ తెలిపారు. నాయకులు కూడా భద్రతా పరంగా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా పోలీసులకు సహకరించాలని సూచించారు.
సడన్గా ఆ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళటం అనేది సడన్గా జరిగింది. కొంతమంది ప్రొవోక్ చేయడం వల్లే అది జరిగింది. సో వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాం. అదేవిధంగా అసలు దానికి కారణాలు, అసలు ఆ జరిగిన విషయాలను కూడా మెటిక్యులస్గా చేసి as per law, as per facts take action ఇచ్చారు.
అంటే.
ఇచ్చినప్పుడు ఎఫ్ఐఆర్ చేస్తాం. చేసి బట్ ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే వాళ్ళు అంటే ఒక్కోసారి అంటే నిన్నది పెద్ద అది మాదిరిగా వెళ్ళారు, అంత సడన్గా ఒక నలుగురు ఐదుగురు స్కేలింగ్ ఆఫ్ the wall అట్లా చేశారు. బట్ ఒక్కోసారి పోలీసులు ఒక రకంగా అక్కడ అలర్ట్గా ఉండడం వల్లే ఎటువంటి కన్ఫ్రంటేషన్ కానీ కొట్టుకోవడాలు గిట్టుకోవడాలు మాత్రం జరగలేదు. సో ఈ కొన్ని చోట్ల మాత్రం ఇటువంటి ఇష్యూలు ఉన్నాయి కాబట్టి చాలా అప్రమత్తంగా పోలీసులు ఉన్నారు. ఆ మిగతా వాళ్ళు ఇంటర్నల్గా ఏదైతే ఉందో తగిన ఫోరమ్స్లో వాళ్ళు ఆ ఇష్యూని they will take as far as police point of view, law and order point ప్రకారం మేము చట్టం ప్రకారమే వ్యవహరిస్తాం. ఆ చట్ట ప్రకారమే మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.